Hi friends, welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. తాయారు, వైజయంతి ఇంకా నిషి యువరాజులను పక్కకు తీసుకొచ్చి, ఏంటి వైజయంతి ఇలా చేశావు? మిమ్మల్ని వాళ్ళ ముందు హైలైట్ చేద్దామంటే మీరు నా పరువంతా తీసేశారు అని అంటుంది. అప్పుడు వైజయంతి, అమ్మి వాళ్ళ మొగునికి తండ్రి నా మొగుడే అని తెలిస్తే నా పరువు పోతుంది, అందుకే అలా చెప్పాల్సి వచ్చింది అని వైజయంతి చెప్తుంది. అప్పుడు నిషి కూడా, అవునా ఆంటీ, జగద్ధాత్రిని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, దానికి కోపం వచ్చేలా చేస్తే అలాగా చేస్తుంది, అందుకే సైలెంట్గా ఉండడం మంచిది అని చెప్తుంది. అప్పుడు యువరాజ్, పైగా ఇలాంటి అవకాశం కోసం ఆ కేదార్ ఎదురు చూస్తున్నారు మేడం, ఇప్పుడు కానీ వాడే నా కేదార్ మా నాన్నే వాళ్ళ తండ్రి అని చెప్తాడు, అందుకే సైలెంట్గా ఊరుకున్నాం అని అంటుంది. అప్పుడు తయారు కూడా, మీరు చెప్పింది కూడా నిజమేలే అని అంటుంది. మీరు వెళ్ళి జ్యూస్ తీసుకోండి, నేను కేక్ కట్ చేయడానికి ఏర్పాట్లు చేస్తాను అని చెప్తుంది. వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోతారు. తర్వాత తాయారు వాళ్ళ కొడుకు వచ్చి, ఏంటి మమ్మీ నువ్వు వాళ్ళ కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంత సహాయం చేస్తున్నావు, ఏ ఏ ఉపయోగం లేదు, నువ్వు అలా చేయవు కదా అని అంటుంది. అప్పుడు తాయారు, అవునరా నువ్వు నా కొడుకు అనిపించుకున్నావు, వాళ్ళతో నాకు పనుంది, అందుకనే ఇలా చేస్తున్నాను. జగద్ధాత్రి వాళ్ళ అమ్మ దగ్గర ఒక డైరీ ఉంది, ఆ డైరీ కోసమే నేను ఇదంతా చేస్తున్నాను. ఆ డైరీ నా చేతికి వస్తే ఈ మినిస్టర్ పదవి నుంచి సీఎం పదవి దాకా వెళ్ళొచ్చని అని అంటుంది. అప్పుడు మినిస్టర్ కొడుకు, అయితే వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేసి ఆ డైరీ ఇవ్వమని అడుగుదాం అని అంటుంది. అప్పుడు తాయారు, వద్దు, ఫస్ట్ మామూలుగా అడుగుదాం, తర్వాత ఏం చేయాలో చూద్దాం అని అంటుంది. ఒక పక్క జగద్ధాత్రికి రమ్య ఫోన్ చేసి, మేడం ఆ చెరువు పక్కన ఒక దగ్గర పర్స్ పడి ఉంది, ఆ పర్సులో అతని ఫోటో ఇంకా ఉన్నాయని చెప్తుంది. ఆ వ్యక్తి ఫోటో మీకు పంపిస్తాను చూడండి అని అంటుంది. అప్పుడు జగద్ధాత్రి, అందులో లాస్ట్ కాల్ ఎవరికి చేసినట్టుంది అని అడుగుతుంది. అప్పుడు రమ్య, కౌశికి వాళ్ళ హస్బెండ్ సురేష్కు చేసినట్టుంది మేడం, అలాగే ఒక మెసేజ్ కూడా పెట్టాడు, నేను స్టార్ట్ అవుతున్నాను అని అంటుంది రమ్య. అప్పుడు జగద్ధాత్రి, చనిపోయిన అతనికి సురేష్ అన్నయ్య కాల్ చేయడం ఏంటి అని అంటాడు. రమ్య ఫోటో పంపిస్తుంది. ఆ ఫోటో చూసి జగద్ధాత్రి షాక్ అవుతుంది. అప్పుడు కేదార్, ఆ ఫోటో రాజుదేనా అని అడుగుతుంది. అప్పుడు జగద్ధాత్రి అవును అని అంటుంది. అప్పుడు అటు ఇటు పోయి ఈ కేసు బావ మెడకే చుట్టుకునేలాగా ఉందిగా అని కేదార్ అంటాడు. అవును కేదార్, అసలు ఏమైందో రాజుకి ఏమైందో మనం తెలుసుకోలేకపోతే ఈ కేసు సురేష్ అన్నయ్య చేశాడని నమ్మాల్సి వస్తుంది అని జగద్ధాత్రి అంటుంది. అప్పుడు కేదార్, లేదు ధాత్రి, అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడిప్పుడే అక్క బావ ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు బావ జైలుకు వెళ్తే అంటాడు. అప్పుడు జగద్ధాత్రి నాకు తెలుసు కేదార్, కానీ న్యాయం ఎవరికైనా ఒకటే కదా అని అంటుంది. మన డ్యూటీ మనం చేయాలి అని అంటుంది. బాబా మర్డర్ చేయలేడని నీకు తెలుసు కదా జగద్ధాత్రి అని అంటాడు కేదార్. అప్పుడు తెలుసు కేదార్, కానీ అన్నయ్య చేయలేడు అని తెలుసు, చేయలేడు అని మనం నిరూపించాలి అని జగద్ధాత్రి అంటుంది. రాజు చావు వెనుక ఉన్న కారణం కనిపెట్టాలి. ముందు సాధు సార్కి విషయం చెప్పి మనం కొంచెం గడువు అడగాలి అని జగద్ధాత్రి అంటుంది. అప్పట్లోపు కేసు సాల్వ్ చేద్దామని జగద్ధాత్రి అంటుంది. సరే పద అని కేదార్ అంటాడు. సాధు సార్ దగ్గరికి వెళ్ళి నిజం మొత్తం చెప్పేస్తారు. అప్పుడు సురేష్కు ఎగెనిస్ట్గా సాలిడ్ ఎవిడెన్స్ ఉందని సాధు సార్ చెప్తాడు. అప్పుడు జగద్ధాత్రి మేము స్పాట్లో ఉన్నప్పుడు ఎవరో వచ్చి చూశారు సార్ అని చెప్తుంది.